శ్రీమాత్రే నమః. కార్తీక మాసంలో వెలిగించే 365 ఒత్తులను ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, ఎక్కడ వెలిగించాలి, ఏ ఏ సమయాలలో వెలిగించాలి అనేటటువంటి వాటిని గురించి మాట్లాడినట్లయితే వాటన్నిటినీ ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే అసలు ఈ కార్తీక మాసంలో 365 ఒత్తులను ఎందుకు వెలిగిస్తారు అనే విషయాన్ని గురించి ముందుగా మనం మాట్లాడినట్లయితే అన్ని మాసాలలోకెల్లా Kartika masam అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో 365 ఒత్తులను వెలిగించటం వల్ల సంవత్సరం మొత్తం మనం దీపారాధన చేసిన ఫలితం లభిస్తుంది. అయితే ఈ 365 ఒత్తులను ఎక్కడ వెలిగించాలంటే శివాలయంలో కానీ, లేదంటే ఇంట్లో దేవుడి మందిరంలో కానీ, లేదంటే తులసి కోట దగ్గర కానీ ఈ 365 ఒత్తులను వెలిగించవచ్చు. ఇంకపోతే ఇప్పుడు ఈ 365 ఒత్తులను వెలిగించి పూజ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా మీరు 365 ఒత్తులను తీసుకోవాలి. ఈ ఒత్తులను మార్కెట్లో దొరికే వాటిని తీసుకోవచ్చా అని అంటే తీసుకోవచ్చు. కానీ మీరు మార్కెట్లో దొరికే ఒత్తుల ప్యాకెట్స్ను తీసుకున్నప్పుడు అన్ని ప్యాకెట్స్లోనూ 365 ఒత్తులు ఉంటాయని నమ్మలేం. ఎందుకంటే కొన్ని ప్యాకెట్స్లో 365 ఒత్తులు రావడం లేదు. కాబట్టి మీరు ఇంట్లోనే తయారు చేసుకోవడం మంచిది. లేదు మీరు మార్కెట్స్లో ప్యాకెట్స్ తీసుకున్నా ఎలా తీసుకున్నా సరే మీరు ఈ ఒత్తులను మాత్రం 365 ఒత్తులు ఉండేలా చూసుకోవాలి. ఇక ఆ తర్వాత మీరు ఈ ఒత్తులను ఎప్పుడు వెలిగించాలనుకున్నా సరే ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ వెలిగించే ఒత్తులను ముందు రోజే నెయ్యిలో కానీ, లేదా కొబ్బరి నూనెలో కానీ, లేదా నువ్వుల నూనెలో కానీ నానబెట్టుకోవాలి. ఇలా బాగా నానబెట్టడం వలన ఈ ఒత్తులు అనేవి చాలా బాగా వెలుగుతాయి. అన్నిటికంటే కూడా ఈ ఒత్తులను ఆవు నేతిలో నానబెట్టి దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఇంకా అలాగే పూజ కోసం మనం ముందుగా పసుపు వినాయకుడిని తయారు చేసుకోవాలి. ఆ తర్వాత ఆ వినాయకుడికి గంధం, కుంకుమ, పసుపు బొట్లు పెట్టాలి. ఆ తర్వాత దీపారాధన చేయడానికి ప్రమిదలను సిద్ధం చేసుకోవాలి. ఈ ప్రమిదలను మట్టి ప్రమిదలను మాత్రమే తీసుకోవాలి. అలాగే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం కొత్త ప్రమిదలను మాత్రమే తీసుకోవాలి. ఇంతకు ముందు వాడిన ప్రమిదలను వాడకూడదు. అలా ప్రమిదలను తీసుకున్న తర్వాత వాటికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం పూజ చేసే ప్రదేశంలో అంటే మనం ఆ 365 ఒత్తులను వెలిగించి పూజ చేసుకునే చోట శుభ్రంగా నీళ్ళతో కడిగి కొద్దిగా పసుపుతో అలా అలికినట్లుగా పసుపును రాయాలి. దానిపైన పద్మం ముగ్గును వేసుకోవాలి. అలాగే దాని చుట్టూ బోర్డర్ డిజైన్ కూడా వేయాలి. అంటే ముగ్గును బంధనం చేయాలి. ఎప్పుడూ కూడా ఈ బోర్డర్ డిజైన్ అనేది వేయకుండా అస్సలు ఉండకూడదు. ఆ తర్వాత ఆ ముగ్గు పైన కూడా కొంచెం పసుపు, కుంకుమ, కొన్ని అక్షింతలు వేసుకోవాలి. ఆ తర్వాత 2 తమలపాకులను తీసుకుని పసుపు కుంకుమతో బొట్టు పెట్టి కానీ, లేదంటే గంధంతో స్వస్తిక్ గుర్తును కానీ ఆ ఆకు మధ్యలో వేసి కుంకుమతో బొట్టు పెట్టి ఆ ముగ్గు పైన పెట్టాలి. ఆ తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న పసుపు వినాయకుడిని ఆ తమలపాకులలో పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న వినాయకుడిని పువ్వులతో అలంకరించి దీపారాధనకు ఆ వినాయకుడికి రెండు వైపులా కూడా రెండు రెండు తమలపాకులను పెట్టుకోవాలి. ఆ తమలపాకులకు కూడా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న ప్రమిదలను ఆ ఆకులపై పెట్టాలి. ఆ తర్వాత ఆ ప్రమిదలలో పువ్వొత్తులు కానీ, లేదంటే మీకు వీలున్న ఏ ఒత్తులనైనా సరే వేసి ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయాలి. ఆవు నేతితో చేస్తే మాత్రం చాలా మంచిది. మనం గుర్తుంచుకోవాల్సిన మరొక విషయం ఏంటంటే ఈ దీపారాధన ఎప్పుడూ కూడా ఏకహారతితో మాత్రమే చేయాలి. ఆ తర్వాత ఆ వినాయకుడికి వస్త్రాన్ని సమర్పించి పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులతో పూజ చేయాలి. తర్వాత వినాయకుడికి నైవేద్యాన్ని సమర్పించాలి. ఈ నైవేద్యాన్ని అవసర నైవేద్యమైనా సరే సమర్పించవచ్చు. దానితో పాటు చలివిడి, వడపప్పు మాత్రం తప్పకుండా సమర్పించాలి. నైవేద్యాన్ని సమర్పించిన తరువాత తాంబూలాన్ని కూడా సమర్పించి ధూపం వేసి హారతివ్వాలి. ఆ తర్వాత ఆ విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసుకోవాలి. అలా ఆ వినాయకుడికి పూజ చేసుకుని ఆ వినాయకుడి ముందే మనం ఆ 365 ఒత్తులను వెలిగించాలి. దానికోసం మళ్ళీ 2 తమలపాకులు తీసుకుని స్వామివారి ముందు పెట్టుకోవాలి. ఈ తమలపాకులకు కూడా పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం సిద్ధం చేసుకుని ఉంచుకున్న ప్రమిదలను ఆ ఆకులపై పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందు రోజు నానబెట్టుకున్న 365 ఒత్తులు ఉంటాయి కదా, వాటిని ఆ ప్రమిదలలో పెట్టుకోవాలి. ముందుగానే చెప్పుకున్నాం కదా మనం, ఈ ఒత్తులను ఆవు నేతితో వెలిగిస్తే మంచిదని. మీకు వీలుంటే ఆవు నేతితో వెలిగించండి, లేదంటే నువ్వుల నూనెనైనా సరే వాడండి. ఈ ఒత్తులు ఎంత బాగా వెలిగితే అంత మంచిది. ఈ దీపాన్ని కూడా మనం పువ్వులతో అలంకరించుకోవాలి. ఈ దీపం త్వరగా వెలగడం కోసం కొంచెం కర్పూరం ఆ ఒత్తులపై వేస్తారు. ముందుగా చెప్పినట్టుగానే ఈ 365 ఒత్తులను కూడా ఏకహారతితో మాత్రమే వెలిగించాలి. అలాగే ఈ ఒత్తులను వెలిగించేటప్పుడు హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఆ మంత్రాన్ని జపిస్తూ వెలిగించాలి. ఆ తర్వాత ఆ దీపం దగ్గర కూడా పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు వేస్తూ పూజ చేయాలి. ఆ తర్వాత దీపానికి ధూపం వేసి నమస్కారం చేసుకుంటూ సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం లేని పూజ వ్యర్థం అంటారు కదా, అందుకని ఏ పూజలోనైనా సంకల్పం తప్పనిసరిగా చెప్పుకోవాలి. ఆ తర్వాత ఆ దీపం వెలిగినంతసేపు కూడా శివనామస్మరణ కానీ లేదంటే కార్తీక పురాణం కానీ చదువుకోవాలి. అలాగే ఈ దీపం వెలిగినంతసేపు కూడా ఆ దీపం వైపు చూస్తూ ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంతటితో మనకి ఈ 365 ఒత్తుల పూజ అయితే పూర్తయింది. ఇప్పుడు ఈ 365 ఒత్తులను ఎప్పుడెప్పుడు వెలిగించాలి, ఈ పూజను ఎప్పుడెప్పుడు చేయాలి అనే దాని గురించి మాట్లాడినట్లయితే కార్తీక మాసంలో Kartika pournami రోజున వెలిగిస్తారు. ఈరోజు ఉపవాసం ఉండి ఈ 365 ఒత్తులు వెలిగించి పూజ చేస్తే చాలా మంచిది. అది కుదరని వాళ్ళు సోమవారాల్లో కానీ లేదంటే అమావాస్య రోజు అంటే పోలీస్ వర్గం నాడు కూడా ఈ 365 ఒత్తులు వెలిగించవచ్చు. అలాగే ఈ ఒత్తులను ఇంట్లో అందరూ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చొప్పున అందరూ వెలిగిస్తే మాత్రం ఇంకా మంచి ఫలితాలు అందుతాయి. ఈ 365 ఒత్తులు ఎప్పుడు వెలిగించాలి అనే దాని గురించి మాట్లాడినట్లయితే నక్షత్రాలు ఉన్నప్పుడు మాత్రమే వెలిగించాలి. ఉదయం వేళల్లో అయితే సూర్యుడు ఉదయించక ముందే వెలిగించాలి. సాయంత్రం వేళల్లో అయితే సూర్యుడు అస్తమించిన తర్వాత మాత్రమే వెలిగించాలి. ఆ దీపం కొండెక్కిన తర్వాత మనం పూజలో వాడిన వాటిని ఒత్తుల భస్మాన్ని పారే నీటిలో కానీ చెట్టు మొదట్లో కానీ వేయాలి. దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా ఈ 365 ఒత్తుల పూజ చేయడం వలన మనకున్న సకల పాపాలన్నీ తొలగిపోయి శివుని కటాక్షం సిద్ధిస్తుందని పురాణాలు చెప్తున్నాయి.